అన్న అన్న చూడు అన్న మౌని అటు అటు వాడాడు. ఆపు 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 ఆపు.
వీడితో ఏం పని? రావణ్ గాని తీసుకెళ్ళొచ్చు కదా నవ్వుకుంటా.
సరే, ఎవరెవరు ఉన్నారు?
నేను ఒక్కదాన్నే.
సరే సరే.
ఏడున్నావు?
చెప్పే మాట్లాడు.
దూరం బాయ్. రావణ్
ఏ
తెలిసింది బాయ్, తెలిసింది.
ఏ రావణ్
నేను ఎంత సఫర్ నీకు తెలియదక్క. దూరం పోయా, నా దగ్గర నాకు దూరం పో.
అరే
ఫస్ట్ ఇంటికి నడవండి.
నా సిచ్యువేషన్లో నువ్వు లేవక్క, ఒక్క మాట లేవు, నువ్వు పో. నీకు అర్థమవుతుందన్న, ఆ పిల్ల క్యూట్గా పిలిచిందంట, వాడు పిలుచుకొచ్చిందట. నా పిల్ల అని తెలియదా వానికి? తెలియదా?
మౌనికి కూడా ఉండాలిగా తెలివి, ఉండాలా లేదా? ఈ టైంలో ఆడపిల్ల రావాలా? టైం ఎంత అవుతుంది?
వదిలేరా.
అట్లా చేస్తారా చెప్పు.
కాదు, ఇప్పుడు నీకు ఒక పిల్ల ఉంటే నీ పిల్లతో వాడు బయటకు
చేస్తావా? చూపియాలా? చూపియాలా? నేనంటే ఏంటో చూపియాలా నీకు?
మరి నువ్వే తీసుకుపో, తేజ.
కూర్చున్నావేమి? ఆడతలే, దెంగే నువ్వు ఇంటికి.
నేనే తీసుకొస్తున్నాను.
ఏయ్!
నువ్వు ఆఫీస్ కూడా రావద్దు, వెళ్ళిపో, ఉండొద్దు, నా కోసం వచ్చినావు, వెళ్ళిపో, నేను వెళ్ళిపో.
నా మొడ్డ ఏంది నేను తెచ్చుడే ఎక్కువ, నువ్వు తమాషాలు ఏంటో రాత్రి కూర్చొని.
గాయస్ మేమైతే ఇప్పుడు మండికి తీసుకుపోతున్నాం. ఎప్పటి నుంచో అడుగుతుంటే అజయ్ మాకు ఇప్పుడు తీసుకుపోతుండే. ఎవరికి తెలియకుండా సీక్రెట్ గా పోతున్నాం మేము నలుగురమే.
నువ్వు అడిగినానికి కాదు, చిన్న అడిగింది అన్ని తీసుకోపోతాడు వాడు ఆటగాడు.
ఎవరెవరో తెలుసా?
నేను అడిగినందుకే ఎందుకు తీసుకెళ్తాడు?
అన్నా ఆగు అన్నా, రాజన్ మాట్లాడితే నేను మాట్లాడను,
అందరు అడిగినా తీసుకెళ్తాడు. ఎందుకు నీకేమైంది?
వద్దు
సంబంధం లేదు నాకు. గాయస్ చిన్ను నేను తమ్ముడు అజయ్ తిననీకి పోతున్నాం. రాజన్ నాకు సంబంధం లేదు. మేమైతే మండి తిననీకి పోతున్నాం, ఎవరిని తినను, మండి తిననీకి పోతున్నాం మేమైతే.
ఎవరిని తింటావు?
అన్నా అన్నా అన్న చూడు అన్నా మౌని అటు అటు వాడాడు. ఆపు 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 ఆపండి. మౌని అన్నాగు ఏ మౌని
Mouni Teja ఇద్దరు ఉన్నారు.
ఆ,
పక్క ఆలేనా?
నాకైతే కనిపిస్తుంది అన్న మౌని.
తేజ గాడు కూడా కనబడ్డాడు.
చూడు.
కార్ అలా తీస్తా, మీరు ఏం అరవద్దు, జస్ట్ ఫోన్ చేసి అరే రావని ఫోన్ చేయరా.
ఉమ్, ఫోన్ చేయి.
మా బాబు ఇద్దరు ఎందుకు వచ్చారు? అది కూడా ఈ టైం కి.
విల్లాలో ఉందని చెప్పింది.
అరే నా బండే బే, ఫోన్ చేయరా.
ఫోన్ చేయి.
ఆగు, ఇప్పుడు చెప్పు నిజంగా వాళ్ళిద్దరే ఐస్ క్రీమ్ తింటున్నారు. వీడితో ఏం పని? రావణ్ గారిని తీసుకెళ్ళొచ్చు కదా నవ్వుకుంటా.
ఫోన్ చేయి.
చిలక చిలక పిలక నవ్వుతున్నారు.
జాగ్రత్త, తెలియని నంబర్ల నుండి మీకు వీడియో కాల్స్ చేసి మేము పోలీస్, సిబిఐ, కస్టమ్స్ లేదా జడ్జ్ అని చెప్తే భయపడకండి. వాళ్ళు సైబర్ నేరగాళ్లు కావచ్చు.
హలో హలో
మమ్మీ,
ఏడున్నావు మోని?
ఇంటి బయటనే తిరుగుతున్న గలీలా.
ఆ? ఇంటి బయట ఉన్నావు? ఎవరితో ఉన్నావు?
నేను ఒక్కదాన్ని ఉన్ననే, తిరుగుతున్న గలీలా. ఇప్పుడు అన్నం తిన్నా కదా, అరుగుతలేదని తిరిగి తిరుగుతున్న గలీలా.
సరే సరే, విల్ల కాడ ఉన్నావు ఇప్పుడు?
వీళ్ళకనున్నా.
సరే, ఎవరెవరు ఉన్నారు?
నేను ఒక్కదాన్నే.
సరే సరే.
కాల్ కచ్చి. అమ్మా, అన్నం అన్నం తిన్నదంటే అరగట్లే అని తిరుగుతుందంట. సూపర్ యాక్టర్ ఇది.
సరే రే, ఏమంటావు?
రావణ్.
ఏ నడు, అట్లా అట్లా.
దిగకు, అరే అరే అరే, ఆగురా. ఆగు తమ్ముడు. అరే ఇది ఏందన్నా, అడిగి పోదాం పన్నా.
అయ్యా, ఏంది ఇట్లా చేస్తుండు?
ఇది ఆగను కూడా ఆగట్లేదు. డోర్ ఇస్తా. కొడతాడేందే వీడు? అనే కొడతాడేమో, రావే. ఆడు కోపం ఉంది ఎక్కువ వానికి. వెహికల్ చూసుకో.
ఆడే ఉంది ఇక్కడ.
ఏడున్నావు? ఆ? విల్లేడుంది? నువ్వేంద్రా చెప్ప పెట్టకుండా
మాట్లాడుతావు బాయ్, అటు ఉండు బాయ్, నువ్వు అటు ఉండి మాట్లాడు బాయ్. విల్లా ఈడనే కదా బాయ్, ఇంటనే కదా బాయ్.
మరి ఒక్కతే వచ్చినా
నీ దవడ పగులుతుంది.
బాయ్, నువ్వు మజాక్ చేస్తున్నావా ఏంది? ఆమె జస్ట్ ఐస్ క్రీమ్ తింటే వచ్చినా బాయ్.
ఆగు ఆగు ఆగు. మండి తినడానికి రా అంటే ఏం చెప్పినావు?
అన్నం తిన్నా అన్నావు.
తిన్నా అన్నం.
అవు, నిన్ను అడిగితే ఏం చెప్పినావు? మండికి రారా అంటే.
విన్నక్క.
అబద్ధాలు చెప్పిండు ఈడు కూడా.
అన్నం తిన్నా మమ్మీ.
ఇట్లా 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 రోడ్ రోడ్ సైడ్ నుంచి ఇక్కడ రండి.
ఇదేందక్క మీరు?
అట్లా అబద్ధం చెప్పి వస్తావా వానికి? మళ్ళీ మమ్మీ అన్నం తిన్నా బయట తిరుగుతున్నా, ఏం యాక్టింగ్ చేస్తున్నావే?
ఇల్లా ఇది విల్లానా మోని? చెప్పే మాట్లాడు. ఇది విల్లానా?
దూరం ఉండు. బాయ్ రావణ్.
పిల్ల జోలికి
ఏ
తెరికా.
బాయ్ నువ్వు అడ్డం వస్తున్నావు.
బాయ్ ఎవరి వస్తున్నావు బాయ్ నువ్వు?
అరే ఏ పడతారు. ఏ అరే
ఏంది బాయ్ తెలిసేంది బాయ్ తెలిసేంది?
మాట్లాడుకోండి, నిదానంగా మాట్లాడుకోండి.
తెలిసేంది, తెలిసేంది. ఆమె ఏదో క్యూట్ గా మొహం పెట్టి
ఏ రావణ్,
ఏ రావణ్ పిచ్చారా నీకు? రావణ్ ఆగురా.
అయితే
ఏ ఆగురా తేజ, ఆగు మాట్లాడదాం, ఆగు తేజ.
ఆడు ఎట్లా మాట్లాడుతున్నాడా?
ఏ ఆగరా రే.
తీసుకొస్తాడా?
క్యూట్ గీటంద్రా.
ఏ
అయిపోయినావు తేజ, నా చేతులు అయిపోయినావు.
సరే చూద్దాం.
నువ్వు అయిపోయినావు. ఏం చూస్తావు?
ఏ అరే రావణ్
ఫస్ట్ కార్యక్రమం ఇద్దరు
పిచ్చారా? నిదానంగా మాట్లాడుకోలేదని రోడ్డు మీద కొట్టుకుంటున్నారు.
ఏ కార్యక్రమం ఏ గొడవ.
రావణ్ తమాషా చేయి ఫస్ట్ కార్యక్రమం.
నేను ఎంత సఫలైనా నీకు తెలియదక్క.
ఎక్కువ ఫస్ట్
దూరం పోయా, దగ్గర నాకు దూరం పో.
అరే
అందరు ఇట్లా చూస్తున్నారు రోడ్డు మీద.
అరే వదిలేనా నన్ను కొంచెం వదిలే.
మౌని
దూరం పోవని నా చేతులు దెబ్బలు దూరం పోయే. నా దగ్గరకు వచ్చి అర్హత కూడా నీకు లేదు.
ఏందాక?
అరే ఒక్క మాట చెప్పేస్తే అయిపోతది కదరా, ఎందుకు ఇదంతా మీకు? నాకు అర్థం కాదు. ఒక మాట చెప్తే అయిపోతది కదా.
ఓకే సరే సరే చూడండి.
ఏం మాట్లాడుతుర్రా పిల్ల పిల్లల తమాషాలు?
రావణ్ తేజ ఇటు రండి ఫస్ట్, ఇద్దరు ఇటు రండి. నువ్వేంది అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు అసలుకి?
నీకేమా ఈ టైం ఏంది? ఇది బయట తిరుగుడే తమాషాలు ఏం కాదు.
అన్న మరగట్టే తిరుగుతున్నా అబద్ధం చెప్పొచ్చు నిజమే, తేజతో బయటకు వచ్చినా అని.
చిల్లర తమాషాలు మళ్ళీ గలీజ్గా అని అడిగినప్పుడు చెప్పాలి. ఏడునో
నార్మల్ గా వాకింగ్ చేస్తాను బయటకు వచ్చి. ఏంది
ఏడుందని చెప్పినావు నాకు?
రావని కొట్టకు రావని.
తేజ నువ్వు అటు అటు బారా.
కొట్టడం ఏందక్క? పిల్లలు ఎంత తెలుసా నీకు?
ఇంటి వెనక మాట్లాడుకుందాం. తేజ ఫస్ట్ నువ్వు బనాడు.
మొట్ట అయిపోయింది, ఇడికే మొట్ట అయిపోయింది, నా జీవితం అయిపోయింది.
నేను నడు రావణ్, రోడ్డు మీద తమాషా చేయకు ఫస్ట్ తింటున్నాడు.
నాకు తెలియదు.
ఫస్ట్ ఇంటికి నడవ.
నా సిచ్యువేషన్ లో నువ్వు లేవక్క, ఒక్క మాట లేవు, నువ్వు పో.
నడు ఫస్ట్ నువ్వు నడు, మస్తు చేసినావు నడు. వాడు అంత సిన్సియర్ లవ్ చేస్తుంటే నువ్వేమో ఈ తమాషాలు నడు ఫస్ట్ బండి ఎక్కు. ఏంది షో ఆఫ్ ఎందుకు నడు ఎక్కువ, మళ్ళీ ఏడ్చుడు ఎందుకు తప్పు చేసి
దగ్గర రాకమా నువ్వు, దగ్గర రాకు, నా దగ్గర రాకు.
నడు ఎక్కువ.
పడితే మళ్ళా తమాషాలు రోడ్డు మీద పన్నెండు ఒకటి ఇంటి వరకు తిరుగుడు.
నువ్వు నడురా ఫస్ట్ రావణ్.
రానాక నేను నడుచుకుంటూ వస్తాను.
ఏం నడుచుకుంటూ వస్తావు?
నీకు నీకు అర్థమవుతుందన్న, ఆ పిల్ల క్యూట్గా పిలిచిందంటే వాడు పిలుచుకొచ్చిందట. నా పిల్లని తెలియదా అన్న వానికి?
వాడు కూడా అట్లా మాట్లాడడం తప్పే.
తెలియదా? వాడు నా ఫ్రెండే కదా, ఒక మాట నాకు చెప్పాలి కదా తీసుకోపోతున్నా అని చెప్పి.
అరే అవునరా, దాన్ని కొట్లాడతారా మీరు చిల్లర? ఏంట్రా నేను లేనా మాట్లాడతా కదా, నేను చూసి మా చేతులే పడుతున్నా, చేతులు దుడద పడుతున్నా.
అట్లా అజయ్ ఎందుకున్నాడు?
ఆడిప్పుడు ఎవరినో పిలుచుకుంటుండు ఫోన్ చేసి, లొల్లులు ఎందుకురా?
రెండే పాయింట్ పిలుచుకోనా మళ్ళా?
ఓడేం బీగలే పిలుచురా నాడా.
అన్న వాడికి సెట్ తెగిపోయినాయి. అంతలా కొడతావా రావా?
పేట్స్
నిదానంగా మాట్లాడాలి కదా. కోపం ఉంటే ఇంటికి పోయి మాట్లాడుతారు, రోడ్డు మీద చిల్లర గొడవ పడుతురు.
రాజన్న ఒక పిల్లతోటి పోతే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు? రాజన్న ఒక పిల్లతోటి పోతే ఎట్లా రియాక్ట్ అవుతావు?
అవునరా పద్ధతి. అవును రియాక్ట్ అవ్వాలి, రియాక్ట్ అవ్వాలి, రియాక్ట్ అవ్వాలి.
ఎట్లా రియాక్ట్ అవుతావు?
కానీ ఎట్లుంటది పద్ధతి? ఇంట్లో అయితే గొడవ పడొచ్చు.
రెండే పాయింట్ చాలా. ఆ పిల్లకి ఏడ ఏమడిగినా నేను బయట తిరుగుతున్నా ఒకటి అబద్ధం చెప్పింది. వాడిని అడిగితే ఏమన్నాడు? క్యూట్గా అడిగింది తీసుకొచ్చి. నువ్వు ఆ మాటలు ఆ పిల్ల మీదకి పోతే అడ్డం వస్తాడు నాకు.
దాదా ఫస్ట్ దా దా ఫస్ట్ ఉన్నాడు.
ఇప్పుడు వాడిని కొట్టినావు, మౌనికి కూడా ఉండాలిగా తెలివి, ఉండాలా లేదా? ఈ టైంలో ఆడపిల్ల రావాలా? టైం ఎంత అవుతుంది? పన్నెండు కావస్తుంది.
అడిగమ్మా, అడుగు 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 పోమలా.
అది ఇంటికి పోయినాక మాట్లాడుతున్నా. ఇప్పుడు వాడిని ఒక్కని తప్పున్నట్టు కొడుతున్నావు, ఇద్దరిదే తప్పు ఉంటా కదా బయటికి వస్తే.
ఆ పిల్లని కూడా కొట్టిండే తీసుకుని.
ఆ పిల్లని దగ్గర తీసుకో.
కొట్టినావు రా కాదనట్లే, కానీ ఇంటికి పోయినాక మాట్లాడతావు. ఇప్పుడు ఎవరు ఇచ్చకపోతే మన వాడు మనోడే, అది మనదే, వేరే వాళ్ళు కావాలి కదా.
నువ్వు ఇజ్జత్ గురించి మాట్లాడుతున్నావు, లైఫ్ గురించి మాట్లాడుతున్నావు, ఇజ్జత్ పోతున్నావు ఒక్కటే ఆలోచిస్తున్నావు.
అరే మనది కాదు, అజయ్కి పోతుంది కదరా అట్లా రోడ్ల మీద ఇప్పుడు అన్ని.
మన చూసుకుంటే కాదు. ఇప్పుడు అజయ్ అన్నకు ఒక పేరుంది కదా. ఇప్పుడు ఆడు చూడు, అది చూడు,
ఏం చేస్తామేందన్నా? ఏదో పుల్లని తీసుకొచ్చినా అన్న, అట్లా అట్లా చేస్తారా?
అరే వదిలేరా.
అట్లా చేస్తారా చెప్పు?
కాదు ఇప్పుడు నీకు ఒక పిల్ల ఉంటే నీ పిల్లతో వాడు బయటకు వెళ్ళి అల్లరి
చేస్తాం, ఏం చేస్తావు? చేస్తాం,
ఏ
చేస్తావా?
చేస్తావా?
చేస్తా చేస్తా అంటున్నా, బరాబర్ చేస్తా.
చూపియాలా? చూపియాలా? నేను అంటే ఏంటో చూపియాలా నీకు?
చూపి చూపి
చూపియాలా? సరే
ఏ
చూపి చూపి చూపి
సరే, చూపిమంటుండు కదా, చూపిమంటుండు కదా, చూపి చూపిస్తా బాయ్, చూపిస్తా.
వన్ దగ్గర ఇవన్నీ వన్కి
అమ్మో ఎట్లా చే
చిటికెలు.
ఓనే సంబంధం లేదన్నా, నేను చూపిస్తానా?
తేజ ఒక్క నిమిషం ఆగు. నీకు అజయ్ అంటే రెస్పెక్ట్ లేదా?
ఏయ్ మాటలు మంచిరా నువ్వు.
నేను చూపిస్తా, నేను చూపించేస్తున్నా, సంబంధం లేదు, చూపించేస్తున్నా, చూసుకో.
అజయ్ అంటే రెస్పెక్ట్ లేదా? నీకు పిల్ల ఉంటే వాడితో తిరిగితే తెలుస్తుంది.
ఏం చేస్తారా?
పిల్లలు గిల్లలు అందరు బస్ నైజాంతా
నడు ఫస్ట్ నడు.
సరే పిలుచుకోరా, ఎవరిని పిలుచుకొస్తావు మాట్లాడదాం.
తీసుకోమని చెప్పు.
ఈ పిల్ల వేషాలు ఏందో రా, మొడ్డలో పంచతి పోయి మంది తిందాం.
వచ్చి నార్మల్.
ప్రశాంతంగా తిందాం అనుకున్నాం నిజంగా.
ఏమే దిమాకరాబా మీ అయ్యమ్మకి ఇదే చెప్పాలా నా మొడ్డ?
ఇది రోడ్డు మీద కనిపించడము, ఆడ అబద్ధం చెప్పడం.
ఏంది నేను తెచ్చుడే ఎక్కువ, నువ్వు తమాషాలు ఏంటో రాత్రి కూర్చొని.
నేనేం తప్పు చేయను అన్నా.
తప్పు వాడు టైం ఎంతనే,
మరి అబద్ధం ఎందుకు చెప్పినావు?
ఒక్క మాట నేనే తీసుకొచ్చిన వాడిని అని చెప్తున్నా, వాడు కొడుతుంటే
టైం ఎంత?
టైం చూడు, లెవెన్ థర్టీ.
సైలెంట్ ఏడుస్తున్నావు. నేనే నువ్వే తీసుకొచ్చినావు, వాడు తీసుకొచ్చినా నేను అది చెప్పు. మరి నువ్వే తీసుకొచ్చినావు,
దావే
తేజ
వాడు కొడుతున్నప్పుడు చెప్పాలి కదా
కూర్చున్నావేమి కాలకి ఆడతలే
తేజ
నేనే తీసుకొస్తున్నా అని.
దెంగే నువ్వు ఇంటికి ఇంటికి పో, నువ్వు ఆఫీస్ కూడా రావద్దు, వెళ్ళిపో, ఉండొద్దు, నా కోసం వచ్చినావు వెళ్ళిపో.
ఏయ్
నేను ఉండొద్దు, వెళ్ళిపో. ఉండొద్దు, ఆ పిల్లని ఉండాలి, నేనైనా ఉండాలి.
ఏం మాటలు?
ఒకటి ఒక మా- నీకు తప్పు అనిపిస్తుందా లేదా? తప్పు అనిపిస్తుందా లేదా?
తప్పేరా, తప్పే తప్పే.
తప్పు అన్నప్పుడు అంతే. నీకు తప్పు అన్నప్పుడు అంత అనిపిస్తే నేను లవర్, నాకు ఇంకెంత అనిపించాలి?
ఆ మౌని మౌని చాలు.
ఏ పిచ్చిదానా.
ఏ ఒక్కదాని మాకు అనిపిస్తుంది.
మౌని మౌని ఎందుకు మౌని చేసినప్పుడు గుర్తులేదు అవన్నీ? ఇటు రా మౌని, చేసినప్పుడు గుర్తుండాలి ఇవన్నీ.